ఇది రాజమహేంద్రవరం జాంపేట నుంచి మన కోటిపల్లి బస్ స్టాండ్కి వెళ్ళే దారి. ఇక్కడ ఇది ఈ వారధి పేరు ఏంటంటే కందుకూరి వీరేశలింగం పంతులు వారధి. కందుకూరి వీరేశలింగం పంతులు అంటే ఎవరు, ఎలా ఉంటారు? కనీసం ఒక ఫోటో అయినా పెట్టచ్చు కదా. ఇక్కడేమో మధ్యలో అది రాజీవ్ గాంధీ విగ్రహం, ఈ పక్కనేమో పెద్ద శిలువ, ఈ పక్కనేమో టీడీపీ వాళ్ళ ఫ్లెక్సీలు, టీడీపీ వాళ్ళ కన్స్ట్రక్షన్స్, అటువైపుకి వెళ్తే ఇందిరాగాంధీ బొమ్మ, దీనికి ఎదురుకుండానేమో పెద్ద ఫిష్ మార్కెట్. ఏముంది అసలు కందుకూరి వీరేశలింగం పంతులు గారు అనే వ్యక్తి ఎవరు అని కనీసం పేరుకైనా తెలియాలి కదా, అక్కడ ఒక ఫోటో అయినా పెట్టాలి కదా. ఎంత దారుణం అంటే ఇది గత ప్రభుత్వం సమయంలో నేను చెప్తే ఈ జగన్ ప్రభుత్వంలో అన్నీ ఇలాగే చేస్తుంది అన్నారు. అంతకుముందు ప్రభుత్వాల్లో ఎప్పటి నుంచో ఉన్న సమస్య ఇది, జగన్ ప్రభుత్వంలో కాదు. మరి ఈ ప్రభుత్వం వచ్చి ఎంతకాలం అయింది కదా, ఏం చేశారు? కనీసం కందుకూరి వీరేశలింగం పంతులు వారధి అని ఒక పేరు పెట్టినప్పుడు ఒక ఫోటో అయినా అక్కడ ఆయనది పెట్టాలి కదా. చాలా దారుణంగా ఉంది ఇది. అంటే ఒక విధంగా చెప్పాలంటే బ్రాహ్మణులు ఓటు బ్యాంక్ కాకపోవడంతో బ్రాహ్మణులపై చాలా చులకనగా ఉన్నారు ప్రభుత్వాల వారు అని చెప్పడంలో ఇంకో ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే కోనసీమకి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టమని ఎంత అడిగినా సరే డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టలేదు. అసలు కోనసీమకే సంబంధం లేని అంబేద్కర్ పేరు తీసుకొచ్చారు. దేశంలో ఎక్కడైనా వాడుకోవచ్చు కదా అంబేద్కర్ పేరుని. ఆ కోనసీమకి ఎందుకు పెట్టాలి? కోనసీమకి డొక్కా సీతమ్మ కోనసీమ అని పేరు పెట్టచ్చు కదా. అప్పుడు తప్పు పట్టిన టీడీపీ ఇప్పుడు టీడీపీ కూడా మార్చలేదు. కనీసం ఇప్పుడైనా దీని మీద దృష్టి పెట్టి కందుకూరి వీరేశలింగం వారధి అన్నారు కాబట్టి ఆయన ఫోటో అయినా పెట్టండి రా బాబు.